Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రతిదినము దేవుని వాక్యం చేత బలపడుచున్నాం. ఈ దినము దేవుడు మనతో మాట్లాడబోయే వాక్యమును గురించి జ్ఞాపకం చేసుకుందాం. అందరూ బైబిల్ గ్రంథాన్ని తెరిచినట్లయితే మత్తయి సువార్త మూడవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు చదువుదాం. ఆ దినముల యందు బాప్తిస్మమిచ్చు యోహాను వచ్చి పరలోక రాజ్యం సమీపించి ఉన్నది, marumanasu పొందుడని యూదయ అరణ్యంలో ప్రకటించుచుండెను. ఎంతగా ఇతడు భారము కలిగి ప్రకటిస్తున్నాడంటే, ఆ దినముల యందు అప్పటి కాలంలో యేసుక్రీస్తు ప్రభుల వారు జన్మించిన తర్వాత ఈ బాప్తిస్మమిచ్చు యోహాన్ని దేవుడు ఎన్నుకొని అనేక మంది marumanasu పొందాలని, పరలోక రాజ్యం సమీపించి ఉన్నదని ఎంతో భారము కలిగి బాప్తిస్మమిచ్చు యోహాను గారు సువార్తను ప్రకటిస్తున్నాడు. అంతకుముందు ఆల్రెడీ యెషయా గారు ప్రవచించినట్లుగా ఇక్కడ ఈ ప్రవచనం నెరవేరబడిందని కింద వచనంలో మనం చూస్తూ ఉంటాం. అయితే ఈ బాప్తిస్మం ఇచ్చి యోహాను గారి యొక్క డ్రెస్ కానీ ఆయన తినేటువంటి ఆహారాన్ని కానీ మనం గమనించినట్లయితే చదువుదాం. మత్తయి సువార్త మూడవ అధ్యాయము నాలుగవ వచనం. ఈ యోహాను ఒంటె రోమముల వస్త్రమును మొల చుట్టూ తోలుదట్టి ధరించుకునివాడు, మిడతలను అడవి తేనెయు అతనికి ఆహారము. ఇక్కడ ఈ వ్యక్తి ఏం చేస్తున్నాడంటే ఆహారముగా అడవి తేనెయు మిడతలను తింటా ఉన్నాడట. మరి అటువంటి సందర్భంలో దేవుని యొక్క రాజ్యమును గురించి ఆయన marumanasu పొందాలని ప్రకటిస్తున్నప్పుడు అక్కడున్న ప్రజల్లో యూదియా నుండి, యెరూషలేము నుండి అనేక మంది ప్రజలు వచ్చి బాప్తిస్మం ఇచ్చి యోహాను గారి చేత బాప్తిస్మం పొందుకున్నారట. అయితే అతడు ఎంత ఉన్నది ఉన్నట్లుగా ప్రకటిస్తున్నాడంటే ఆ వచనాన్ని మనం స్పష్టంగా తెలియపరచుకుందాం. చూడండి, బైబిల్ గ్రంథాన్ని తెరిచినట్లయితే మత్తయి సువార్త మూడవ అధ్యాయము పదవ వచనం. ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది గనక మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును. marumanasu నిమిత్తము నేను నీళ్ళల్లో మీకు బాప్తిస్మం ఇచ్చుచున్నాను, అయితే నా వెనుక వచ్చుచున్నవాడు నాకంటే శక్తిమంతుడు, ఆయన చెప్పులు మోయుటకైనను నేను పాత్రుడను కాను. ఆయన పరిశుద్ధ ఆత్మలోను అగ్నితోనూ మీకు బాప్తిస్మం ఇచ్చిన. ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది, మీరు మంచి ఫలములు ఫలిస్తే సరి, మంచి ఫలములు ఫలింపని ఎడల అది నరకబడి అగ్నిలో వేయబడునని ఎంతో స్పష్టంగా సూటిగా ఉన్నది ఉన్నట్లుగా ఈ బాప్తిస్మమిచ్చి యోహాను గారు మాట్లాడుచున్నారు. అయితే నా వెనుక వచ్చుచున్నవాడు నాకంటే శక్తిమంతుడు, నేనైతే మీకు నీళ్ళల్లో బాప్తిస్మం ఇస్తున్నాను, కానీ బాప్తిస్మము పొందిన తర్వాత ఒకవేళ ఆయన వచ్చిన తర్వాత ఆయన నీళ్లతో కాదు కానీ పరిశుద్ధాత్మతో మీకు బాప్తిస్మం ఇచ్చినని ఎంతో స్పష్టంగా మాట్లాడుతున్నారు. చూడండి, పరిశుద్ధాత్మ, ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నితోనూ మీకు బాప్తిస్మం ఇచ్చును. ఆయన నిజముగా మనకు బాప్తిస్మం ఇచ్చినట్లయితే మనం పరిశుద్ధాత్మతో నింపబడతామట, అగ్నితో నింపబడతామట. ఆయన యొక్క కనికరమును, ఆయన యొక్క శక్తిని మనం పొందుకుంటామటండి. నిజమే, చాలా మంది కూడా బాప్తిస్మమిచ్చు యోహాను గారి వల్లే నీళ్లతో బాప్తిస్మం తీసుకున్నాము, కానీ ఆయన నుండి ఇంకను పరిశుద్ధ ఆత్మను, ఇంకను అగ్నిలో బాప్తిస్మము పొందలేనటువంటి నిస్సహాయ స్థితిలో ఉన్నామేమో. ఆయన కృప కొరకు కనిపెడదాం. ప్రభువా, నీ యొక్క బాప్తిస్మం నాకు కావాలని ఆయనకు మొరలిడదాం. ఇక్కడ దేవుడు బాప్తిస్మం ఇచ్చి యోహాను గారి గురించి ప్రశంసిస్తూనే ఆయన అంటున్నటువంటి మాట, ఆయన మనకు జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట, ఈ విషయాన్ని జాగ్రత్తగా ఆలోచించేద్దాం. దీని గురించి ఒక్కసారి మనం పరిశీలనగా ముందుకు కొనసాగుదాం. చూడండి, మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము పది పదకొండు వచనాలు. ఇదిగో నేను నా దూతను నీకు ముందుగా పంపుచున్నాను, అతడు నీ ముందర నీ మార్గమును సిద్ధపరచునని ఎవని గూర్చి వ్రాయబడునో అతడే ఈ యోహాను. స్త్రీలు కనిన వారిలో బాప్తిస్మమిచ్చు యోహాను కంటే గొప్పవాడు పుట్టలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. అయినను పరలోక రాజ్యంలో అల్పుడైన వాడు అతని కంటే గొప్పవాడు. ఈ విషయాన్ని జాగ్రత్తగా పరిశీలన చేద్దాం. అంటే చదివేసి అలా ప్రక్కన పెట్టేయడం కాదు, కానీ ఇందులో ఉన్నటువంటి అర్థాన్ని మనము ఒకసారి అర్థం చేసుకుందాం. ఇక్కడ స్త్రీలు కనిన వారందరిలో కూడా బాప్తిస్మమిచ్చి యోహాను గొప్పవాడని దేవుడు ప్రశంసిస్తున్నాడు. అంత మాత్రమే కాదు, కానీ ఒక హెచ్చరిక చేస్తున్నాడు మనకి. ఏమిటి అక్కడ మనం ఆలోచన చేస్తే, అయినను పరలోక రాజ్యంలో అల్పుడైన వాడు అతని కంటే గొప్పవాడు. పరలోక రాజ్యంలో అల్పుడుగా ఉన్నటువంటి వాడంట అతని కంటే గొప్పవాడంట. దేవుడు ఏమని అక్కడ ప్రశంసించాడు? స్త్రీలు కనిన వారందరిలో గొప్పవాడని ఇక్కడ బాప్తిస్మం ఇచ్చి యోహాను గారి గురించి చెప్పారు. కానీ పరలోక రాజ్యంలో అల్పులుగా ఉన్నటువంటి వారు ఈ యొక్క బాప్తిస్మం ఇచ్చి యోహాను కంటే గొప్పవారంటే ఎంత భక్తిని మనం కనపరచాలండి. ఎంత దేవుని యందు భయభక్తులు కనపరిచితే మనం పరలోక రాజ్యంలో అల్పులుగా ఉంటాం. ఇక్కడ ఈ వ్యక్తి బాప్తిస్మం ఇచ్చి యోహాను marumanasu పొందడని, అనేక ఆత్మల పట్ల భారము కలిగి ఉన్నది ఉన్నట్లుగా స్పష్టంగా మరి గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది, మంచి ఫలములు ఫలిస్తే సరే, లేకపోతే అగ్నిలో వేయబడును, లేకపోతే నరక నరికి వేయబడునని ఎంతో స్పష్టంగా మాట్లాడుతున్నటువంటి ఈ యొక్క బాప్తిస్మం ఇచ్చి యోహాను కలిగి ఉన్నటువంటి భారాన్ని బట్టి, అతనికి ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి దేవుడు ఎన్నుకున్న తీరును బట్టి ఈ బాప్తిస్మం ఇచ్చి యోహాన్ను దేవుడు పొగుడుతున్నాడు. ఎంతగా పొగుడుతున్నాడంటే స్త్రీలు కనిన వారందరిలో కూడా ఇతడే గొప్పవాడు అంటున్నాడు. కానీ పరలోక రాజ్యంలో అల్పులుగా ఉన్నటువంటి వారు ఇతని కంటే గొప్పవారు. అంటే మనం ఎంత భక్తిని కనపరిస్తే పరలోక రాజ్యంలో అల్పులుగా ఉంటాం. చాలా మంది అనుకుంటారు, మా భక్తి జీవితం సరిపోతుందిలేండి, ఖచ్చితంగా మేము పరలోక రాజ్యానికి వెళ్ళిపోతాం, మాలో ఏ దోషము లేదు, మాలో ఏ తప్పు లేదు, మేము చాలా యథార్థంగా నమ్మకంగా బ్రతుకుతామని అనుకుంటూ వారి జీవితంలో వారికి వారే ఇక చాలే అన్నట్లుగా అనుకుంటారు. కానీ ఈ ఉదయకాల సమయంలో మనం ఆలోచన చేయాలి. పరలోక రాజ్యంలో అల్పులుగా ఉన్నటువంటి వారు యోహాను కంటే గొప్పవారని దేవుడు సంబోధిస్తున్నారంటే, దేవుడు ప్రశంసించడానికి ఎంతగానో అవకాశం ఇచ్చి ఉన్నారంటే, మన జీవితాల్లో కనీసం అల్పులుగా ఉండడానికి తగినటువంటి భక్తి జీవితాన్ని మనం కలిగి ఉంటున్నామా? అసలు పరలోక రాజ్యంలోనికి వెళ్ళడానికి మనకి అంటే బాప్తిస్మం ఇచ్చి యోహాను కంటే గొప్పవాడిగా దేవుడు ఎంచి ఉన్నాడంటే, మనలో బాప్తిస్మం ఇచ్చి యోహాను కంటే కూడా ఆత్మల పట్ల భారం కలిగి ఉండాలి. బాప్తిస్మం ఇచ్చి యోహాను గారి కంటే కూడా ఎక్కువ బాధ్యతను మనం వహించాలి. ఆయన కృపలో మనము ముందుకు కొనసాగాలి. ఉన్న భక్తి సరిపోదు. ఆయన సన్నిధిలో మనము మన భక్తిని కాపాడుకుంటూ పరలోక రాజ్యంలో అల్పులుగా ఉన్నట్లయితే ఈ బాప్తిస్మం ఇచ్చి యోహాను కంటే గొప్పవారని దేవుడు సంబోధిస్తున్నాడు గనక మన ఆత్మీయ స్థితి ఎలా ఉన్నది? మనం చనిపోయిన తర్వాత పరలోక రాజ్యంలో ప్రవేశిస్తామా లేదా? మన భక్తిని చూసి మనమే మురిసిపోవడం కాదు, కానీ ఎల్లప్పుడూ ఆయన సహాయమును కోరుకుంటూ ఈ బాప్తిస్మం ఇచ్చి యోహాను గారు కలిగి ఉన్న భక్తే అంత గొప్పవారిగా దేవుడు సంబోధించినప్పుడు, స్త్రీలు కనిన వారందరిలో గొప్పవాడని ప్రశంసించినప్పుడు, ఆఫ్టర్ ఆల్ మనము ఎలాంటి యోగ్యత లేకపోయినా దేవుడు మనల్ని ఎలా ప్రశంసిస్తున్నాడు, ఎలాగన దేవుడు మన గురించి సాక్ష్యం ఇస్తున్నాడో మనల్ని గురించి మనం ఒకసారి పరిశీలన చేసుకుందాం. అలాగే ఈ బాప్తిస్మం ఇచ్చి యోహాను గారు అంత భారం కలిగి ఉన్నప్పుడు అనుకోకుండా చతుర్థాధిపతి అయిన హేరోదు, అనగా ఈ యొక్క యేసుక్రీస్తు ప్రభులు వారు పుట్టినప్పుడు చిన్నపిల్లలుగా ఉన్నటువంటి రెండు సంవత్సరాల లోపు మగపిల్లలందరినీ కూడా చంపించి వేస్తాడు హేరోదు రాజు. అంటే రాజు కంటే ఎక్కువగా ఈయనే ముందుకు వెళ్తాడేమో, రాజుగా ఉన్నటువంటి నాకంటే ప్రజలందరూ ఈయన్ని ప్రేమిస్తారేమో, కాబట్టి ఈ చిన్ని బిడ్డగా ఉన్నటువంటి యేసును చిన్నతనంలోనే చంపివేయాలని అతడు చాలా పన్నాగం పన్ని చాలా అక్రమంగా రెండు సంవత్సరాల వయసు కలిగిన ప్రతి ఒక్కరిని కూడా హేరోదుగా ఉన్నటువంటి మొదటి రాజు చంపించి వేస్తాడు. తర్వాత రెండవ రాజు, మూడవ రాజు. ఇక ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించినట్లయితే చతుర్థాధిపతి అయినటువంటి హేరోదును మనం గమనించవచ్చు. ఒకసారి ఆ వచనం చదువుదాం. మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయం ఒకటో వచనం. ఆ సమయమందు చతుర్థాధిపతి అయిన హేరోదు యేసును గూర్చిన సమాచారము విని, ఇతడు బాప్తిస్మమిచ్చు యోహాను, అతడు మృతుల్లో నుండి లేచి ఉన్నాడు, అందువలననే అద్భుతములు అతని యందు క్రియారూపములగుచున్నవని తన సేవకులతో చెప్పెను. ఏలయనగా నీవు నీ సోదరుడైన ఫిలిప్పు భార్యగు హేరోదియాను ఉంచుకొనుట న్యాయము కాదని యోహాను చెప్పగా, హేరోదు ఆమె నిమిత్తం యోహాన్ను పట్టుకొని బంధించి చెరసాలలో వేయించి ఉండెను. చతుర్థాధిపతి అయినటువంటి హేరోదు జీవితంలో మరి యోహాను ఉన్నది ఉన్నట్లుగా చెప్పడం అతనికి అలవాటు గనుక, సోదరుడైన ఫిలిప్పు భార్యను నీ దగ్గర ఉంచుకోవడం, హేరోదియాను నీ దగ్గర ఉంచుకోవడం అది న్యాయము కాదు, అది తప్పని చెప్పి యోహాను గారు ఉన్నది ఉన్నట్లుగా చెప్పినప్పుడు ఆమె నిమిత్తము ఈ బాప్తిస్మం ఇచ్చి యోహాను గారిని చెరసాలలో ఉంచి ఉన్నారంటండి. హేరోదు యొక్క జన్మదినోత్సవం వచ్చినప్పుడు హేరోదియ యొక్క కుమార్తెగా ఉన్నటువంటి ఆమె నాట్యం ఆడుతూ ఉన్నప్పుడు ఈ రాజుగారు అన్నారంట, నీవు ఏది అడిగితే నేను అది ఇస్తాను, ఏది కోరుకుంటావో కోరుకు అని చెప్పినప్పుడు తన తల్లి చేత ప్రేరేపించబడి బాప్తిస్మమిచ్చు యోహాను గారి యొక్క తల తెగ నరికించి పల్లెంలో పట్టుకొని రావాలి అని చెప్పారట. అంటే ఈ యోహాను గారి గురించి ఎంతగా అక్కడ న్యాయం అనేది పని చేయలేదు, యథార్థముగా ఉండడం అనేది పని చేయలేదు. ఇది తప్పు అని చెప్పినప్పుడు బాప్తిస్మమిచ్చు యోహాను గారు ఇలా చేయడము తప్పు అని చెప్పినప్పుడు, ఖండించినప్పుడు అది వారికి నచ్చలేదు. అన్యాయమే వారు ప్రేమిస్తున్నారు, అన్యాయంకే అక్కడ చాలా విలువనిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఎప్పుడైతే మరి తన కుమార్తె హేరోదియా యొక్క కుమార్తె బాప్తిస్మమిచ్చి యోహాను యొక్క తల అడిగిందో వెంటనే మరి అతనిచ్చినటువంటి మాట తప్పకుండా బాప్తిస్మమిచ్చి యోహాను గారి యొక్క తల అక్కడికక్కడే తెగ నరికించి ఒక పళ్ళెంలో పెట్టుకొని వచ్చి తన యొక్క కుమార్తెకు, అనగా హేరోదియా యొక్క కుమార్తెకి ఇచ్చినట్లుగా ఇక్కడ మనం గమనించవచ్చండి. నిజమేనండి, అన్యాయం అనేది ఉన్నది ఉన్నట్లుగా చెప్తుంటే ఈ లోక ప్రజలకు నచ్చడం లేదు. యథార్థంగా ఉన్నట్లయితే చాలామందికి నచ్చడం లేదు. కానీ మనం యథార్థవంతులుగా దేవునికి ఇష్టమైన బిడ్డలుగా ఉంటే దేవుడిచ్చే ఆశీర్వాదం వేరు. ఇక్కడ యోహాను గారు ఉన్నది ఉన్నట్లుగా ఖండించి చెప్పి ఉన్నారని చెప్పి అనవసరంగా అన్యాయంగా తలను తెగ నరికి ఆ పళ్ళెంలో పెట్టుకొని వచ్చారంట. ఎంత దౌర్భాగ్య పరిస్థితి, ఎంత మోసకరమైన పరిస్థితి ఇక్కడ మనం చూస్తూ ఉంటున్నామండి. నిజమే, ఉదయకాల సమయంలో అన్యాయానికి విలువనిస్తున్నటువంటి వారు నీ చుట్టుప్రక్కల ఉన్నారేమో, అన్యాయముగా నీవు కృంగిపోతా ఉన్నావేమో, అన్యాయముగా నీవు ఎంతగానో శ్రమల పాలైపోతున్నావేమో, కానీ దేవుడు నీ పక్షాన ఉన్నాడు. మరి కాబట్టి ఉదయకాల సమయంలో నీవు దిగులు పడవద్దు, భయపడవద్దు. కానీ ఈ బాప్తిస్మం ఇచ్చి యోహాను గారు కలిగి ఉన్నటువంటి ఖండితమైన తీరును బట్టి, అతడు కలిగి ఉన్న యథార్థమైన హృదయమును బట్టి, అతడు చెప్పినటువంటి బోధను బట్టి, అతడు marumanasu కలిగి ఫలించండి అని చెప్పిన విధానాన్ని బట్టి అనేకులు మార్చబడ్డారు. అదే రీతిగా అనేకులు అతనికి వ్యతిరేకంగా ఉన్నారు. ప్రాముఖ్యంగా ఈ యొక్క రాజుగా పరిపాలిస్తున్నటువంటి హేరోదు, హేరోది అనేటువంటి ఆ స్త్రీ అన్యాయము, ఇది తప్పు అని ఖండించినందుకు అన్యాయముగా ఆ యొక్క వ్యక్తిని చంపించి వేసినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఏదేమైనా దేవుని కృపకు మనం పాత్రలమండి. మనం ఏదైతే విత్తుతామో అదే కోస్తాము గనుక దేవుని కొరకు కష్టపడుతున్నావా? కష్టపడు. దేవుని కొరకు నీ యొక్క విలువైన సమయాన్ని ఇస్తున్నావా? తప్పకుండా దానికి ప్రతిఫలాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు గనుక ఆయన కృపను పొందుకుందాం. ఈ చిన్న మాటలు దేవుడు మన వినికిల్లో దీవించి ఆశీర్వదించును గాక. కనులు మూసుకోనండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, నీకు స్తోత్రమయ్యా. ఉదయకాల సమయంలో నీవు మాట్లాడిన ప్రతి విధమైన మాటను బట్టి స్తోత్రాలయ్యా. బాప్తిస్మం ఇచ్చి యోహాన్ గారి గురించి నీవెంతో స్పష్టంగా మాకు తెలియపరిచావయ్యా. నిజమే, అతనికున్న భారాన్ని బట్టి నాయన అనేకులకు బాప్తిస్మం ఇచ్చి యోహానుగా ప్రభా ఆ వ్యక్తిని నీవు ఎన్నుకొని తండ్రి నీ యొక్క ప్రవచన వాక్కులను తన పట్ల నెరవేర్చినందుకు స్తోత్రాలు ప్రభా. ఇదిగో తండ్రి, అన్యాయముగా హేరోది యొక్క కుమార్తెనైనా నాట్యము వేసినప్పుడు ప్రభా, తను కోరుకున్నప్పుడు తన యొక్క తలను తెగ నరికి ఆ పళ్ళెంలో పెట్టుకొని వచ్చినట్లుగా నీ యొక్క గ్రంథంలో మేము చదువుతున్నాం ప్రభా. ఈ యొక్క ఉదయకాల సమయంలో ఎవరైతే అన్యాయము చేత కృంగిపోతున్నాయినా, వారి జీవితంలో శ్రమలు ఎదురవుతున్నాయని ప్రభా, ఎవరైతే ప్రభా వారికి ఉన్న సమస్యలను బట్టి అధైర్యపడుతున్నారో ప్రభా, అయ్యా కృంగిపోతున్నారో అటు బిడ్డలందరినీ మీరు దర్శించండి అయ్యా. నీ కృపచేత బలపరుస్తూ ప్రతి విషయంలో నీవు సహాయం దయచేయండి అయ్యా. నిజమే, ఇక్కడ అన్యాయముగా ఎవరెవరో మా మీదకి వచ్చినప్పుడు నీ కూడా నీవు న్యాయము చేకూర్చే దేవుడవు, మాకున్న యథార్థతను చూస్తున్న దేవుడవు గనక ఈ యొక్క ప్రభా కార్యక్రమాన్ని చూస్తున్న నీ బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి. ప్రతి ఇరుకులు, ఇబ్బందులు, అన్యాయము నుండి తండ్రి అయ్యా నీవు న్యాయమును చేకూరుస్తూ నీ గొప్ప కార్యములు ప్రతి ఒక్కరి పట్ల నీవు జరిగించమని ఎట్టి యోగ్యత అర్హత లేని దీనురాలు చేసిన చిన్న ప్రార్థన నీ పాదాల చెంత చేర్చుకొని ప్రతిఫలం దయచేయమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనాలండి.